అరే అరే అరే, ఒకేసారి అన్ని బుకింగ్స్ వచ్చాయా? ఏది యాక్సెప్ట్ చేయాలో అర్థం కావట్లేదే. మీతో కూడా ఇలానే జరిగిందా? Don't worry, Ola కొత్తగా కొన్ని బ్రాండ్ న్యూ ఫీచర్స్ తీసుకొచ్చింది. వాటి వల్ల మీ డ్రైవింగ్ అలాగే బుకింగ్స్ రెండు సూపర్ స్మూత్గా, సింపుల్గా ఉంటాయి. మొదటిగా స్క్రీన్ లెఫ్ట్ సైడ్ దగ్గర ఉన్న Sidebar చూడండి. దాంట్లో మీకు వచ్చే అన్ని బుకింగ్స్ ఒకేసారి కనిపిస్తాయి. ఈ కేటగిరీ ఐకన్ వల్ల మీకు ఇది ఎయిర్పోర్ట్ రైడా, ప్రియారిటీ బుకింగా లేదా ప్రైమ్ ప్లస్ రైడా అని తెలుస్తుంది. మీరు గో హోమ్ మోడ్ ఆన్ చేస్తుంటే ఈ ఐకన్ వల్ల ఏ రైడ్ మీ డెస్టినేషన్ రూట్లో ఉందో అని కూడా తెలుస్తుంది. ఒక్కవేళ రైడ్లో ఎక్స్ట్రా టిప్ యాడ్ చేస్తే దానికి సెపరేట్ ఐకన్ కనిపిస్తుంది. ప్రతి రైడ్ కింద ఒక చిన్న బార్ ఉంటుంది. గ్రీన్ అంటే బుకింగ్ ఇప్పుడే వచ్చింది అని, రెడ్ అంటే బుకింగ్ ఎక్స్పైర్ అయిపోతుంది అని అర్థం. ఇప్పుడు వచ్చేది చాలా ఎక్సైటింగ్ గా ఉన్న అప్డేట్, Ride Sorting ఫీచర్. ఇక్కడ మీరు మీ బుకింగ్స్ ని మీకు ఇష్టమైనట్టు సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఒకటి, ట్రిప్ అమౌంట్. ఈ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేస్తే బుకింగ్స్ మీకు ఎక్కువ అమౌంట్ నుంచి తక్కువ అమౌంట్ ఆర్డర్లో కనిపిస్తాయి. పీక్ టైంలో ఉన్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్, ఎక్కువ అమౌంట్ ఉన్న రైడ్స్ ని ముందే సెలెక్ట్ చేయడానికి. 2, పికప్ డిస్టెన్స్. ఇది సెలెక్ట్ చేసుంటే బుకింగ్ పికప్ డిస్టెన్స్ తక్కువ నుంచి ఎక్కువ ఆర్డర్లో చూపిస్తుంది. ట్రాఫిక్ ఎక్కువ ఉంటే ఇది యూజ్ చేయండి. అప్పుడు దగ్గర ఉన్న బుకింగ్స్ టాప్లో చూపిస్తాయి. 3, ట్రిప్ డిస్టెన్స్. అది లాంగ్ రైడ్ నుంచి షార్ట్ రైడ్ అయినా, షార్ట్ రైడ్ నుంచి లాంగ్ రైడ్ అయినా. ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు షార్ట్ డిస్టెన్స్ రైడ్ కావాలి అంటే లో టు హై సెలెక్ట్ చేయండి. లేదా long rides like airport rides చేయాలి అనుకుంటే హై టు లో సెలెక్ట్ చేయండి. 4, price per kilometre. Not peak టైంలో ప్రతి కిలోమీటర్కి ఎక్కువ ఇన్కమ్ కావాలి అంటే ఇది యూజ్ చేయండి. ఈ ఫీచర్ యూజ్ చేసి మీరు ఎక్కువ కూడా ఎర్న్ చేయొచ్చు. చివరి ఫీచర్ ఏంటంటే రికమెండెడ్ ఫర్ you. ఇందులో డైరెక్ట్గా యాప్లోనే మీ యూసేజ్ అనలైజ్ చేసి మీకోసం బెస్ట్ రైడ్స్ టాప్లో చూపిస్తుంది. అంటే మీరు ఏమి సెలెక్ట్ చేయాలి అని ఆలోచించాల్సిన పని లేదు. నెక్స్ట్, మీరు యాప్ యూజ్ చేయని టైంలో కూడా మీకు బుకింగ్స్ వస్తే మీ ఫోన్ స్క్రీన్ మొత్తం బ్లాక్ అవ్వకుండా స్క్రీన్లో స్మాల్ పార్ట్లో మాత్రమే బుకింగ్ కనిపిస్తుంది. అంటే ఫోన్ కూడా యూజ్ చేయవచ్చు, బుకింగ్స్ కూడా చూడవచ్చు. రెండు ఈజీనేగా. మరి ఆ బుకింగ్స్లో ఎక్స్ట్రా అమౌంట్ అండ్ టిప్స్ కూడా ఈ గ్రీన్ హైలైటెడ్ సెక్షన్లో కనిపిస్తాయి. మళ్ళీ రైడ్ మధ్యలో ఇంకో స్టాక్ యాడ్ చేస్తే ఇప్పుడు అది కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటి వరకు చూసి విన్నందుకు thanks. ఇప్పుడు మీరు చెప్పండి, మీ ఫేవరెట్ ఫీచర్ ఏంటి?